హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే ఆగస్టు 24వ తారీఖున మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఏదైతే 6 గ్యారెంటీ పథకాలు అయితే చెప్పిందో దాంట్లో 3 పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. అసలు మన తెలంగాణలో ఉన్న మహిళలకి మహాలక్ష్మి పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి? ఇంకో విషయం ఏంటంటే వికలాంగులు సోదరులకి 6016 రూపాయలు, ఇంకా ఒంటరి మహిళలకి వృద్ధులకి 4016 రూపాయలు. అసలు ఆసరా చేయూత పథకం అనేది ఉందా లేదా మన ప్రభుత్వంలో అనేది చాలా మంది అడుగుతున్నారండి. సో వాటన్నిటికి వచ్చేసి ఈ రోజున వచ్చేసి మనకైతే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకైతే మంత్రి సీతక్క గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు. వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే కొత్త వాళ్ళు అయితే చూస్తున్నారో మన ఛానల్ని, మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ని ఒక్కసారి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మనకైతే ఈ రోజున వచ్చేసి ఆగస్టు 24వ తారీఖు అండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో 6 గ్యారంటీ పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. మొదటిగా చూసుకుంటే మన తెలంగాణలో ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మహాలక్ష్మి పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. దీనికి అర్హత ఎవరైతే పొందుతున్నారంటే మన తెలంగాణలో ఉన్న మహిళలు ఎవరైతే గుర్తింపు పొందిన అయితే ఉంటారో వాళ్ళకి 18 సంవత్సరాలు నిండి అయితే ఉండాలండి. వాళ్ళు మాత్రమే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే పొందడం అయితే జరుగుతుంది. మనకైతే 2500 రూపాయలు వచ్చేసి మనకైతే ఆర్థికంగా సాయంగా చేస్తామని గతంలో మాట ఇచ్చారు కదా. అదే విధంగా వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చేసి మహాలక్ష్మి పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుందండి. ఇది ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఈ నెల ఆగస్టు ఎండింగ్లో ఏదైతే ఉందో అప్పటి నుంచి వచ్చి మనకైతే మహాలక్ష్మి పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న మహిళలకైతే ఆర్థికంగా సాయంగా చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకో విషయం చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయి, మాకు ఇప్పుడు దాకా ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు మాత్రమే వస్తున్నాయి, చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు రావట్లేదు అడుగుతున్నారండి. ముందుగానే చెప్పాలంటే మన చేయూత పథకం అనేది ప్రజెంట్ ఈ ఆగస్టు నెల నుంచి మాత్రమే ప్రారంభించడం అయితే జరిగింది. సో దీంట్లో భాగంగా చూసుకుంటే ఎవరైతే అర్హత పొందుతున్నారంటే గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ ఏదైతే పొందుతున్నారో వాళ్ళు మాత్రమే ఇప్పుడు చేయూత పథకం ద్వారా పాత వాళ్ళకి మాత్రమే మొదటి నెల వచ్చేసి డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఒప్పుంది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 4016 రూపాయలు ఒంటరి మహిళలకి, ఇంకా వృద్ధులకి, ఇంకో విషయం చెప్పాలంటే వికలాంగుల సోదరులకి అయితే 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుంది. కాబట్టి దీనిపైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దీని అర్హత గల ఎంతమంది ఉన్నారంటే 2,80,000 నుంచి 2,90,000 మంది అయితే ఉన్నారు. కాబట్టి దీంట్లోనే వికలాంగులు ఉన్నారు, వృద్ధులు, ఒంటరి మహిళలు అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం చేయూత పథకం ద్వారా ఈ నెల నుంచి డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకో విషయం చెప్పాలంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు ఏమయ్యాయి, మాకు రావట్లేదు, మాకంటే రాలేదని చాలా మంది రైతులు అయితే చెప్తున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బాకీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ వచ్చేసి మనకైతే ఈ నెల 27వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అందజేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతులకైతే రైతు భరోసా సంబంధించిన పాత పెండింగ్ డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకో విషయం చెప్పాలంటే మహాలక్ష్మి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వస్తున్నాయి. రైతు బీమా కావచ్చు, అలాగే ఏదైతే బోనస్ డబ్బులు అయితే ఉన్నాయో రైతులకైతే వరి మీద వాటికి సంబంధించిన డబ్బులు కూడా ఈ నెల ఆఖరిలో చేసి విడుదల చేయడం అయితే జరుగుతుందని కాంగ్రెస్ నేతలు అయితే చెప్తున్నారండి. సో వచ్చే వరకు మనకైతే డౌట్లు అయితే ఉండవచ్చు కాబట్టి వచ్చిన తర్వాత ఏమాత్రం డబ్బులు అయితే వచ్చాయి వాటి గురించి కూడా మనమైతే తర్వాత వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.